మరిడమ్మ కోవిల మీద కూడా బంగారం ఇవ్వకుండా మళ్ళీ దాన్ని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు ఆ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నప్పుడు ఏమంటాడంటే, అసలు పండగ ముందు ఎప్పుడూ జరగలేదు కోవిడ్ తర్వాత అన్నట్టు మాట్లాడారు. కోవిడ్ తర్వాత మణికంఠ ఐపీఎస్ ఉన్నప్పుడు ఒకసారి పండగ జరిగింది, దాని తర్వాత మళ్ళీ రెండో పండగ ఎలక్షన్ ముందు జరిగింది. ఎలక్షన్ ముందు మళ్ళీ నేను మళ్ళీ పండుగ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిపోయి మళ్ళీ పండుగ వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అడిగాం, రిక్వెస్ట్ చేసాం, ఆభరణాలు ఇవ్వండి. ఉగాది రోజేమో ఇక్కడ పూజ జరుగుతున్నప్పుడు అయ్యన్న పాత్రుడు గారు మాట ఎత్తారు, అమ్మో ఇది ఏదో కొంప ముంచిలా ఉంది అని చెప్పి ఈ ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడంటే ఈ ఆభరణాలన్నీ కూడా తీసుకొచ్చి మనం పెట్టేద్దాం, కానీ ఆభరణాలు పెట్టినప్పుడు వాళ్ళకి సంబంధించిన కమిటీ సభ్యుల్ని పిలాలి అనే కనీసం ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉండాలా లేదండి? కమిటీ సభ్యుల్ని పిలలేదు, ఎవరిని పిలలేదు, ఏదో చీకట్లో తీసుకొచ్చి అందరి కళ్ళు కప్పి, ఎందుకంటే అమ్మవారి ఆభరణాలు తీసుకొచ్చినప్పుడు జనాల్లో ఉన్న పెద్ద మనుషులు పిలాలి. ఇప్పుడు ఎలా అంటే సంబరంకి సంబరం స్టార్ట్ అవ్వకముందు ఏం చేస్తారు, డప్పు పట్టుకొని ఎవరైతే పూజారు ఉన్నారో లేకపోతే డప్పు పట్టుకొని పూర్వం నుంచి కొన్ని కొన్ని కుటుంబాల పెద్దల్ని అక్కడ ఆ ఏరియాలకు వెళ్ళి డప్పు కొట్టి చెప్తారు. ఇది పూర్వం ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అలా నువ్వు ఆభరణాలు తీసుకొచ్చి గుళ్ళోని అప్పచెప్పినప్పుడు ముందు పెద్ద పోని నీ కమిటీ సభ్యులందరూ నచ్చపోతే ఊర్లో ఉన్న పెద్ద మనుషులన్నా అక్కడ నించోపెట్టి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పెద్ద మనుషుల్ని పెట్టుకోకుండా మీరు ఏం చేశారంటే అప్పుడు కొందరు ఎవరైతే కొన్ని కొన్ని చీటింగ్ కేసులు ఉండే వాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పెట్టినప్పుడు అప్పుడు కూడా దేవాదాయ మనం ఎండోమెంట్స్ వాళ్ళని కానీ మనం రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినప్పుడు మాకు ఒకసారి పిలండి, ఎందుకంటే అసలు ఏం తీసుకొస్తున్నారు ఏంటో తెలుస్తుంది కదా అంటే, ఆ మీకు అవసరం లేదు, ఎందుకంటే గుడిని హ్యాండ్ ఓవర్ చేసుకోపోతున్నామని అప్పుడు రివీల్ చేశారు. గుడిని హ్యాండ్ ఓవర్ చేసుకోపోతున్నామని మీకు అనిపిస్తే సరే చేసుకోండి, తప్పేం లేదు, గవర్నమెంట్ డిసైడ్ చేసినప్పుడు చేసుకోవాలి. కానీ సుప్రీంకోర్టు రూల్ ప్రకారంగా ఆదాయం ఐదు లక్షలు పైన తీసుకోవాలని చెప్పి క్లియర్గా మీకు జడ్జిమెంట్ ఉంది కదా, ఆ జడ్జిమెంట్ మీరు ఎందుకు అగెయిన్స్ట్ గా పోతున్నారని అడిగాం. అడుగుతున్నప్పుడు లేదండి, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఒత్తిడి చాలా ఎక్కువ పెడుతున్నారండి, ఆ ఎక్స్ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఎక్కువ ఒత్తిడి పెడుతున్నారండి, ఆ ఒత్తిడి మీద మేము వచ్చి అక్కడ నోటీస్ అంటించి మేము గుడిని తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పారు. అంటే వాళ్ళ బుర్రని ఇలాంటి దరిద్రపు ఆలోచనల మీద యూజ్ చేసే బదులు అప్పుడు అభివృద్ధి మీద యూజ్ చేస్తుంటే బాగుండేది. వాళ్ళు ఏం చేశారంటే ఆ తర్వాత ఇంకా వరస్ట్ గా క్రిమినల్ ఆలోచన ఏంటంటే ఆ గుడి సంబంధించి నోటీస్ అంటించిన తర్వాత పండగ వచ్చే టైంకి ఆ ఉండిని లాక్ చేసేద్దాం అని. ఉండిని ఎందుకు లాక్ చేస్తున్నారు అని అంటే మాకు అంత క్రిమినల్ ఆలోచన లేవు కదా, మాకు అర్థం కాల. ఏంటంటే భక్తులందరూ వచ్చి ఆ రోజు ఆ ఉండిలో ఐదు లక్షల పైన డబ్బులు వేసేస్తే ఆ ముందు డబ్బు ఈ డబ్బు కలిపి ఐదు లక్షల పైన వచ్చేస్తే అయ్యన్న పాత్రుడు దగ్గర నుంచి తీసేసుకుందాం గుడిని. అంటే ఇలాంటి ఆలోచనలు అయితే మాకు రాలే, అసలు ఆ ఆలోచనలు ఎలా వచ్చాయో కూడా మాకు అర్థం కాలే. అయితే దీంతో పాటు ఇప్పుడు అడిషనల్గా ఏంటంటే, ఆ రోజు ఊరు పెద్దలను పిల్లలేదు బంగారం ఇచ్చినప్పుడు, కమిటీ సభ్యులను పిల్లలేదు బంగారం ఇచ్చినప్పుడు, ఊర్లో కనీసం ఒక జనాభాను తీసుకెళ్ళి అక్కడ చూపెట్టలేదు. ఓన్లీ ఆ రోజు ఎండోమెంట్స్ వాళ్ళని పిలిచి వాళ్ళకి ఆ బంగారాన్ని అప్పచెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వంలో అంతా నిజాయితీగా జరుగుతుంది, నిక్కచ్చిగా జరుగుతుంది, ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. ఎండోమెంట్స్ వారు మేము అడక్క ముందే ఏమో వీళ్ళు యాక్షన్ తీసుకుంటారేమో ప్రభుత్వం నుంచి అని చెప్పి వచ్చి అయ్యన్న పాత్రుడు గారు, అయ్యన్న పాత్రుడు కుటుంబ సభ్యులకి, అయ్యా మేము ఆ రోజు చేసిన తప్పే, ఎందుకంటే ఐదు లక్షల రూపాయల ఉన్న గుళ్ళు మేము టచ్ చేయకూడదు, కానీ ఒత్తిడి మీద మేము టచ్ చేయవలసి వచ్చింది. ఆ రోజు ఆదాయం చెక్ చేస్తే కూడా అంత లేదు, కానీ లాక్ చేయమని చెప్పారు. అందుకు వాళ్ళు ఇచ్చిన బంగారాన్ని ఒకసారి అందరి ముందు మీ ముందు తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఆ మేడం వచ్చారు ఎండోమెంట్స్ దగ్గర నుంచి. మేడం వచ్చి ఆ కమిషనర్ ఆఫీస్ నుంచి రావడం జరిగింది. వచ్చి అన్ని పెడితే మనం వాళ్ళ దొంగ పనులు చేయం కాబట్టి మొత్తం కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా కొంతమంది పెద్దలు కానీ అందరినీ కూడా తీసుకురమ్మన్నాం. అలాగే ఆ ఎండోమెంట్స్ వారిని మేము కోరింది ఏంటంటే, ఏమన్నా కానీ మీరు ఈ నగల్ని టెస్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ లోకల్గా ఉన్న వ్యక్తినే పెట్టండి, ఏదో బయట నుంచి అనకాపల్లి నుంచో లేకపోతే వైజాగ్ నుంచో మీకు తేవద్దు. ఎందుకంటే మాకు లోకల్గా ఉంటే తను కూడా I witness ఉంటాడు, సాక్షి ఉంటది కాబట్టి మాకు అప్ చెప్పే ముందు వాళ్ళని కూడా తీసుకురండి అంటే లోకల్ బంగారం షాప్ నుంచే వాళ్ళు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత తను ఆ టెస్ట్ చేస్తున్నప్పుడు దాంట్లో ఏదైతే ఆ రోజు అప్ చెప్పినప్పుడు మీరు కరెక్ట్ గా విజువల్ కానీ ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఆ విజువల్ కూడా మీకు మేము పంపిస్తాం. ఆ విజువల్లో ఏంటంటే చాలా సోకాల్డ్ నాయకులు ఎవరైతే వచ్చి ఆ రోజు బంగారాన్ని అప్పచెప్పారో, ఇదిగో ఇంత బంగారాన్ని అప్పచెప్తున్నామని ఇంత ఇంత హారాలు పట్టుకొని అందరి ముందు ప్రదర్శించారో ఆ హారం డూప్లికేట్ అయ్యింది. మిగతా బంగారంలో కొన్ని కొన్ని మిస్ అవ్వడం, డూప్లికేషన్ ఉన్నాయి.
ఇదిగోండి.
చైన్ దగ్గరను అది కూడా
మొత్తం మొత్తం అంతా లింక్ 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 నేను గీరేస్తాను మేడం.
ఇలా పెట్టిన.
ఉమ్, అలాగే. ఇది అయిపోయిందండి. ఈ లింక్ పెడుతున్నాను.
చర్చి.
వెళ్తున్నాను.